జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ ముప్పై ఐదవ భాగము. శూర్పణఖ చెప్పిన విషయాలను సావధానంగా విన్నాడు రావణుడు. సభ చాలించాడు. మంత్రులకు దండనాథులకు వెళ్ళడానికి అనుమతిచ్చాడు. శూర్పణఖ చెప్పిన విషయములను ఒకటికి రెండుసార్లు ఆలోచించాడు. ఒక నిర్ణయానికి వచ్చాడు. శూర్పణఖ మాటల్లో అతనికి నచ్చింది సీత సౌందర్య వర్ణన. ఎక్కడ తగలాలో అక్కడే తగిలింది శూర్పణఖ వదిలిన మాటల బాణము. అంతా రహస్యంగా జరగాలి అని అనుకున్నాడు. మారువేషంలో రథశాలకు వెళ్ళాడు. సారథిని వెంటనే రథము సిద్ధం చేయమన్నాడు. సారథి రథం సిద్ధం చేశాడు. రథానికి గాడిదలను కట్టాడు. వాటి ముఖాలు పిశాచాల మాదిరి ఉన్నాయి. రావణుడు రథమెక్కి సముద్రం వైపుకు వెళ్ళాడు. రావణుడు సముద్ర తీరం వెంట తన రథంలో ప్రయాణం చేస్తున్నాడు. దారిలో ఎన్నో ముని ఆశ్రమములను చూస్తున్నాడు. ఆ అరణ్యములలో నాగులు, పక్షులు, గంధర్వులు, కిన్నెరలు, వైఖానసులు, వాలఖిల్యులు, ఋషులు, సిద్ధులు, చారణులు స్వేచ్ఛగా నివసిస్తున్నారు. దారిలో రావణునికి దేవతలు ప్రయాణిస్తున్న విమానాలు కనబడుతున్నాయి. ఈ ప్రకారముగా అనేకములైన అరణ్యములను, ఉద్యానవనములను, సరస్సులను దాటుకుంటూ ప్రయాణిస్తున్నాడు రావణుడు.
రావణుడు ప్రయాణిస్తున్న ప్రదేశమును జలప్రాయ ప్రదేశము అని అంటారు. ఆ ప్రదేశంలో ఒక పెద్ద వటవృక్షము ఉంది. దాని కొమ్మలు ఊడలు నూరు యోజనముల మేర విస్తరించి ఉన్నాయి. ఆ చెట్టు మీద కొంతమంది ఋషులు తపస్సు చేసుకుంటున్నారు. వాలఖిల్యులు అనే ఋషులు కేవలం చంద్రకిరణములను మాత్రం ఆహారంగా తీసుకుంటూ ఆ కొమ్మలకు తలకిందులుగా వేలాడుతూ తపస్సు చేసుకుంటున్నారు. ఒకసారి గరుడు తన తల్లి దాస్య విముక్తి కొరకు స్వర్గలోకము నుండి అమృతము తీసుకుని రావడానికి వెళుతున్నాడు. ఆహారంగా ఒక ఏనుగును ఒక తాబేలును రెండు కాళ్లతో పట్టుకొని ఎగురుతున్నాడు. అంతలో విశాలమైన ఈ వటవృక్షము కనిపించింది. గరుడు నూరు యోజనముల పొడవుగల ఒక బలిష్టమైన కొమ్మ మీద ఆ గజకశ్యపములతో వాలాడు. గరుడుని బరువుకు ఆ కొమ్మ పెళపెళమని విరిగింది. ఆ కొమ్మ విరిగితే దాని మీద తపస్సు చేసుకుంటున్న ఋషులకు, వేలాడుతున్న వాలఖిల్యులకు తపోభంగము అవుతుందని గజకశ్యపములను చెరి ఒక కాలుతో పట్టుకొని ఆ కొమ్మను నోట కరుచుకుని మరలా పైకి ఎగిరాడు. వారిని ఒక సమతల ప్రదేశము మీద దింపి ఆ కొమ్మను నిషాదులు ఉన్న చోట విసిరేశాడు. తరువాత గరుడు గజకశ్యపములను ఆరగించి అమృతం తేవడానికి స్వర్గానికి వెళ్ళాడు. రావణుడు ఆ వటవృక్షమును దాటుకుంటూ వెళ్ళాడు. అలా ప్రయాణిస్తూ రావణుడు సముద్రమును దాటాడు. సముద్రమునకు ఆవల ఉన్న ఒక ఆశ్రమమునకు వెళ్ళాడు. అది మారీచుడు అనే రాక్షసుని ఆశ్రమము. మారీచుడు జన్మతః రాక్షసుడే అయినా మునివృత్తి స్వీకరించి జటావల్కములు ధరించి ఆ ఆశ్రమంలో తపస్సు చేసుకుంటున్నాడు. రావణుడు తన ఆశ్రమమునకు రావడం చూశాడు మారీచుడు. రావణునికి స్వాగతం పలికాడు. అర్ఘ్యపాద్యములు ఇచ్చి ఉచిత రీతిని సత్కరించాడు. రావణునికి భోజన పానీయములను సమకూర్చాడు. కాస్త సేద తీరిన తరువాత మారీచుడు రావణునిని ఇలా అడిగాడు. రావణ, రాక రాక ఇన్నాళ్లకు ఈ మారీచుని ఆశ్రమానికి వచ్చావు. ఏమి కారణము? లంకలో అంతా క్షేమంగానే ఉన్నారు కదా అని కుశల ప్రశ్నలు వేశాడు. అప్పుడు రావణుడు మారీచునితో ఈ విధంగా అన్నాడు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ ముప్పై ఐదవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.